లూకా సువార్త ఏడవ ఐదవ అధ్యాయము లూకా సువార్త ఐదవ అధ్యాయం మొదటి వచనం నుండి కొన్ని వచనాలు మార్చి మార్చి చదువుకుందాం. Gospel of Luke chapter five, let us read from verse one. మొదటి వచనం నుండి. జన సమూహము దేవుని వాక్యము వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఆయన ఆ దోనెలలో సీమోనుదైన ఒక దోనె ఎక్కి దరి నుండి కొంచెము త్రోయుమని అతని అడిగి కూర్చుండి దోనెలో నుండి జనసమూహములకు బోధించుచుండెను. సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు. అయినను అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోనెలు మునుగునట్లు నింపిరి. ఎనిమిదో వచనం. ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడా ఉన్న వారందరూ విస్మయము పొందిరి. యేసుక్రీస్తు ప్రభువుకున్న ఒక పేరేంటంటే ఆశ్చర్యకరుడు. ఆశ్చర్యకరుడు అంటే ఆయన చేసిన పనులకి ప్రజలు విస్మయం పొందుతూ ఉండేవారంట. So this was one incident in the Bible. Bible గ్రంథంలో రికార్డ్ అయిన ఒక శ్రేష్టమైన సందర్భము. యేసయ్య ఒక అద్భుతం చేశాక అందరూ విస్మయము చెందారు. చాలాసార్లు మనుషులు ఒక వింత జరగాలి, ఒక ఆశ్చర్య కార్యం జరగాలి, ఒక వండర్ జరగాలి అని ఎదురు చూస్తూ ఉంటాము. కానీ వండర్ఫుల్ గాడ్, ఆశ్చర్యకరుడైన యేసయ్యను ఉంచుకోకుండా వండర్స్ జరగాలనుకుంటారు. వండర్స్ జరగాలంటే ఆశ్చర్యకరుడైన దేవుడు మనతో ఉంటేనే ఆశ్చర్య కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా. మనల్ని చూసి ఇతరులు ఆశ్చర్యపోయే విధంగా మన జీవితం నిలబెట్టబడాలంటే ఆశ్చర్యకరుడైన యేసయ్య మన జీవితంలో ఉండడం ఖచ్చితం. కొంతమంది అనుకుంటారు యేసుప్రభు లేకుండా కూడా జీవితంలో గొప్ప కార్యాలు కొంతమందికి జరుగుతున్నాయి కదండి, అలా సాధ్యమేమో. ఒకవేళ కొంతమందికి జరగచ్చేమో, కానీ అవి శాశ్వతమైనవి కాదు. మన దే మన జీవితంలో ఆశ్చర్యకరుడైన దేవుడు ఉన్నప్పుడు ఆయన చేసే కార్యాలు ఆశ్చర్య కార్యాలు. ఆయన చేసిన కార్యాలను బట్టి మనం ఆశ్చర్యపడతాము. మన జీవితంలో దేవుడు చేస్తున్న కార్యాలను చూసి మన చుట్టూ ఉన్నవారు కూడా ఖచ్చితంగా విస్మయం పొందినట్లుగా దేవుడు కార్యాలు జరిగించేవాడు. యేసుక్రీస్తు ప్రభువు ఆయన వాక్యం వినడానికి బహుజన సమూహంలో వచ్చినప్పుడు ఆయనకి రెండు దోణెలు కనపడ్డాయి అంటండి. సముద్ర పొడ్డున రెండు దోణెలు ఉన్నాయి, టూ బోట్స్ ఉన్నాయి. ఆ రెండిటిలో యేసయ్య పేతురు బోట్ ఎంచుకున్నాడంట. ఉదయకాల సమయంలో ఒక విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదేంటంటే ప్రపంచంలో ఇన్ని కోట్ల మంది ప్రజలుంటే దేవుడు మనల్ని ఎంపిక చేసుకున్నాడు. రెండు దోణెల్లో పేతురు దోణెనో ఎందుకు ఎన్నుకున్నాడు దేవుడు అంటే, ఆయనకి పేతురు దోణె కావాలి అని అనిపించింది. అందులో పేతురు గొప్పతనం ఏదైనా ఉందా అంటే లేదు. ఆ రెండు దోణెల్లో పేతురు దోణె చాలా స్పెషల్గా ఉంది, చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా పెద్దగా ఉంది. ఏమీ లేదండి, దోణెలన్నీ ఒకేలా ఉంటాయి. మేము ఒక టూ వీక్స్ బ్యాక్ ధన్య ట్రైఫోజా నా నావలో యేసు ఉండగానే ఒక పాట షూటింగ్కి ఉప్పాడకి వెళ్ళాం. ఉప్పాడలో చాలా దోణులు ఉన్నాయి, ఆల్మోస్ట్ అన్నీ ఒకటేలా ఉన్నాయి. సరే, మనకి తెలిసిన వారు ఉన్నారు, మా మా దోణిలో ఎక్కండన్నా మా దోణిలో ఎక్కండన్నా అని వారి దోణెల్లో మమ్మల్ని పిలిచారు. సరే, మంచిగా ఉన్న ఒక దోణిలోకి వెళ్ళాము. ఆ పాట అంతా షూట్ చేసాము. చాలామందిని వింటా ఉన్నారు, నేర్చుకుంటా ఉన్నారు, ఆనందిస్తున్నారు. దేవునికి మహిమ చెల్లిస్తున్నాం. ఇప్పుడు రెండు దోణెలు ఉన్నాయి అక్కడ సరస్సు తీరాన. కానీ యేసు ప్రభు అన్నాడు, నాకు పేతురు దోణే కావాలి. పేతురు దోణె కావాలనగానే పేతురు, ప్రభా ఈ దోణె నా సొంతమయ్యా, ఈ దోణెను నేను వేరే పని కొరకు ఉపయోగించుకోవాలనుకుంటున్నానని పేతురు విత్హెల్డ్ చేయలేదండి. నేను ఇవ్వలేను ప్రభా, నా దోణెను నేను ఆఫర్ చేయలేను అనలేదు. ఏసయ్య, నువ్వు నా దోణిని అడిగావు, ఇంకంతకంటే నాకేమీ కావాలి, నువ్వు నా దోణెను వాడుకుంటే నా దోణికి ఇంక అంతకన్నా భాగ్యము ఏంటి? ప్రతి విశ్వాసి కూడా దేవుడిచ్చే ప్రతి అవకాశానికి అలాగే స్పందించాలండి. కొన్నిసార్లు కొంతమంది యవనస్తులకు ఫోన్ చేసి పలానా పని ఉంది బాబు, మందిరంలో పలానా పని చేయాలంటే కొంతమంది సాకులు చెప్తా ఉంటారు. అక్క నేను షాపింగ్కి వెళ్ళానక్క, అక్క నేను ఆ నొప్పి వచ్చిందక్క, ఈ బాధ వచ్చిందక్క, పడుకున్నానక్క, అక్కడికి వెళ్ళానక్క, ఇక్కడికి వెళ్ళానక్క, కొంతమంది సాకులు చెప్తా ఉంటారు. కానీ కొంతమంది ఉంటారు ఎవరు రెడీ బ్యాటరీ లాగా. దైవజనులు, ఆత్మీయ తండ్రి గారన్నా, జాన్ వెస్లీ గారన్నా, తల్లి గారన్నా, నేను కానీ ఏ సమయంలో ఏ పని చెప్పినా మేము ఉన్నాము, మేము చేస్తాము, దేవుని పని ఏదైనా సరే మేము చేస్తామని నిలబడే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ కొంతమంది ఉంటారు సాకులు వెతుక్కుంటూ ఉంటారు. సాకులు నాలుగు సార్లు వెతుకున్నాక ఇంకా వాళ్ళకి చెప్పాలని అనిపించదు, వారికి అవకాశం ఇవ్వాలని కూడా అనిపించదు, అవకాశం వాళ్ళే పోగొట్టుకుంటారు చాలాసార్లు. ఇప్పుడు దేవుడు యేసయ్య పేతురు దోణిని అడగగానే పేతురు చాలా సంతోషంగా అంగీకరించాడు. యేసయ్య ఇదిగో నా దోణె నువ్వు తీసుకో. దేవుడు కూడా అనుదినము మన జీవితాన్ని ఆయన కొరకు వాడుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉంటాడు. ఆ ఆపర్చునిటీ వచ్చినప్పుడు we must grab the opportunity. అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. కొంతమంది అనుకుంటారు ఈ అవకాశాలు ఎప్పుడు వస్తూనే ఉంటాయిలే, దేవుని కొరకు ఎప్పుడైనా వాడబడచ్చులే, ఇదేమన్నా పెద్ద గొప్ప విషయమా, నా పని నేను చూసుకోవడం నాకు చాలా గొప్ప విషయం, నా ఇంటిని నేను చూసుకోవడం ముఖ్యం, నా పిల్లల్ని నేను చక్కబెట్టుకోవడం ముఖ్యం, నా ఉద్యోగం నేను చేసుకోవడం ముఖ్యం అని చాలాసార్లు దేవుడి పనిని మన పని కంటే వెనకాల పడేస్తూ ఉంటారు చాలామంది. దేవుని పని మన పని, ఈ రెండు ఒకేసారి మన ప్లేట్లోకి వస్తే కొంతమంది వారి పనిని తీసుకుంటారు, దేవుని పని పక్కన పెట్టేస్తారు. కానీ దేవుని పనికి మనం ప్రాధాన్యత ఇస్తే, దేవుని కార్యాలకు మనం విలువ ఇస్తే, దేవుని కొరకు వాడబడుటకు మనం ఆసక్తి చూపిస్తే మన జీవితం ఎలా ఆశీర్వదించబడుతుందో ఈ సంఘటన ఒక చక్కని నిదర్శనంగా మనకి కనబడుతుంది. సరే, పేతురు దోణిని యేసయ్య అడిగారు. పేతురు అన్నాడు, ఇదిగో ప్రభా నా దోణి నువ్వు వాడుకో అనగానే ఆయన ఏం చేశారంటే పేతురు దోణిని ఎక్కి ఆ దోణిలో కూర్చొని యేసయ్య బోధించడం మొదలుపెట్టారంట.
ఆయన బోధించుట చాలించిన తరువాత, యాక్చువల్గా యేసయ్య పేతురు దోణిలోకి ఎందుకు వచ్చారంటే సువార్త ప్రకటించడానికి వచ్చారు. సో యేసయ్య రావడం వల్ల ఒక మాటలో చెప్పాలంటే పేతురుకు ఉపయోగం ఏం లేదు. సువార్త పది మంది వింటారు కానీ తనకు వ్యక్తిగతంగా వచ్చే లాభం ఏమీ లేదు. కొంతమంది అనుకుంటారు దేవుని సువార్త ప్రకటిస్తే నాకేంటండి, దేవుని కొరకు వాడబడితే నాకే కదా ఖర్చు అయిపోయేది, నా డబ్బులు ఖర్చు అయిపోతాయి, దేవుని కొరకు ఇస్తే నా డబ్బులు నా అకౌంట్ ఖాళీ అయిపోద్ది, దేవుని కొరకు నేను వాడబడితే నా శక్తి ఖాళీ అయిపోద్ది, దేవుని కొరకు పనిచేస్తే నా టైం అయిపోద్ది, నాకేంటి ఉపయోగం అని కొంతమంది ప్రతిదానికి నాకేంటి లాభం, నాకేంటి లాభం, నాకేంటి లాభం అనుకుంటూనే ఉంటారు. యేసయ్య భూమి మీదకి వచ్చి ఆయన సిలువలో మరణించినప్పుడు వీళ్ళందరినీ రక్షిస్తే నాకేంటి లాభం అనుకున్నాడండి దేవుడు. ఆయన త్యాగపూరితంగా దేవుడు తన ప్రాణాన్ని మన కొరకు అర్పించినప్పుడు he didn't think about his personal interest. నా నేను ఇంతగా ఎందుకు హింసించబడాలి, నేను ఇంతగా ఎందుకు కొట్టబడాలి, నేను ఇంతగా ఎందుకు రక్తాన్ని కార్చాలి, ఈ ప్రజలను ఇంత భయంకరమైన వారిని నేను ఎందుకు రక్షించాలని దేవుడు అనుకోనుంటే మనకి ఎవరికి రక్షణ వచ్చి ఉండేది కాదు. దేవుని బిడ్డలంగా దేవుని కొరకు వాడబడాలి అనే ఆశ ఉన్న ప్రతి ఒక్కరు ఒకటి జ్ఞాపకం ఉంచుకోవాలి, స్వార్థాన్ని తీసి పక్కన పడేయాలి. హల్లెలూయా. నాకేం ఉపయోగం కాదు, దేవుడికి నేను ఎలా ఉపయోగపడతానని ఆలోచించాలి. హల్లెలూయా. దేవుడు బలంగా ఎవరిని వాడుకుంటాడంటే దేవునికి నేను ఎలా ఉపయోగపడతానని ఆలోచించాలి. కానీ కొంతమంది ఆలోచన ఎప్పుడు ఏంటంటే దేవుడు నాకు ఎలా ఉపయోగపడతాడు, అదే నాకేం వస్తుంది, నేను ఈ పని చేస్తే నాకేం వస్తుంది, నేను ఎలాంటి మేలు పొందుకుంటాను, ఇన్కమింగ్ గురించి ఆలోచిస్తారు కానీ అవుట్ గోయింగ్ గురించి ఆలోచించారు చాలామంది. అవుట్ గోయింగ్ ఏమో ఏమి వెళ్ళకూడదంట వీళ్ళ నుండి దేవుడికి, ఆశీర్వాదాలు అన్నీ ఏమో ఇన్కమింగ్ వచ్చేయాలంట. అర్థమవుతుందండి? మన జీవితంలో ఒకటి నేర్చుకోవాలి, దేవుని కొరకు మనం బహుగా ఇవ్వడము. నా శక్తి నేను దేవుని కొరకు ఇస్తాను, నా సమయం నేను దేవుని కొరకు ఇస్తా, నా బలము నేను దేవుని కొరకు ఇస్తా, నా తలాంతులు దేవుని కొరకు ఇస్తా, నా ధనము దేవుని కొరకు ఇస్తా. Let me think about what I can give to the Lord. నేను ఏమి ఇవ్వగలను అది ఇస్తాను, నేను ఏం చేయగలను అది చేస్తాను ఆలోచించినప్పుడు దేవుడు కామ్గా ఊరుకుంటాడండి. నేను ఎలా ఆశీర్వదించగలనో అలా ఆశీర్వదిస్తాను అనుకుంటాడు. ఇక ఆశీర్వాదాలు పట్టుకోవడానికి మన రెండు చేతులు, మన జీవితం చాలదు. హల్లెలూయా. పేతురు స్వార్థపూరితంగా ఆలోచించాల. పేతురు అనుకున్నాడు, అయ్యా నా దోణె నువ్వు వాడుకుంటానంటే నాకు అంతకంటే ఏమీ కావాలి, వేస్ట్గా ఇక్కడ పడుంది అయ్యా ఈ దోణె, చేపలు పట్టడానికి తప్ప ఎందుకు ఉపయోగం లేదు. నువ్వు నా దోణెలో అడుగు పెట్టావంటే నా దోణె పావనం అయిపోయినట్లే. యేసు ప్రభు ఎక్కడ అడుగు పెట్టినా, మన ఇంట్లో అడుగు పెట్టినా, మన జీవితంలో అడుగు పెట్టినా, ఒక భయంకరమైన పరిస్థితులు ఆయన అడుగు పెట్టినా ఆయన రాకతోనే అద్భుతాలు జరుగుతాయి. హల్లెలూయా. సో ఒక కొత్త పని ప్రారంభించే ముందు ఫస్ట్ యేసయ్యను welcome చేయండి.
ఒక కొత్త బిజినెస్ ప్రారంభించబోతున్నారు, కొత్త షాప్ ప్రారంభించబోతున్నారు, ఒక కొత్త వాహనాన్ని ప్రారంభించబోతున్నారు. Start it with prayer. చాలామంది బైక్స్ కొనుక్కొని, కార్స్ కొనుక్కొని, వ్యాన్స్ కొనుక్కొని మందిరం దగ్గర తీసుకొస్తారండి. ప్రార్థన చేయండి. దైవజనులు ప్రార్థన చేశాకే మేము ఈ వాహనాన్ని ఇంటికి తీసుకువెళ్తాం. షాప్స్ ఓపెన్ చేసుకునేటప్పుడు, బిజినెసెస్ ప్రారంభించేటప్పుడు, ఈ మధ్యకాలంలో జాన్ వెస్లీ గారు ఒక బ్యాంక్ ప్రారంభించడానికి కూడా దైవజనులను పిలిచారు. మీరు వచ్చి ప్రార్థన చేయాలంటే ఒక పెద్ద గవర్నమెంట్ బ్యాంక్ వారు అన్నారు, మీరు వచ్చి ప్రార్థన చేశాక మేము ప్రారంభిస్తాం. ఈ మధ్యకాలంలో మన సెంట్రల్ జైల్లో హాస్పిటల్ ఓపెన్ అయింది. ఖైదీల కొరకు కొత్త హాస్పిటల్ ఓపెన్ చేస్తే ఆత్మీయ తండ్రి గారు వెళ్ళారు ప్రార్థన చేయడానికి. ఇక్కడ ప్రార్థనతో ప్రారంభించాలి, అది వారి విశ్వాసం. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఒక కొత్త పని ఏదైనా చేయకముందు స్టార్ట్ it with prayer, ప్రార్థనతో ప్రారంభించండి. దేవుని సన్నిధితో ప్రారంభిస్తే, ఏసై అడుగు పెడితే ఇంకా అది అద్భుతంగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళిపోద్ది. హల్లెలూయా. పేతురు అన్నాడు, ప్రభా నువ్వు నా దోణిలో అడుగు పెట్టడం కంటే ఇంకా నాకేమీ కావాలి, నువ్వు నా దోణిని వాడుకుంటానంటే ఇంకా నాకు అంతకంటే ఏంటి భాగ్యం, ప్లీజ్ యూజ్ it lord, వాడుకో ప్రభా అని తన దోణిని ఇచ్చాడు. ఇప్పుడు యేసయ్య నాలుగో వచనం చూడండి, లూకా సువార్త ఐదవ అధ్యాయము నాలుగో వచనం, ఆయన బోధించుట చాలించిన తరువాత నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయడని సీమోనుతో. ఇప్పుడు యేసు ప్రభుకి పేతురికి ముందే డీలింగ్ అవ్వలేదు. అయ్యా నువ్వు నీకు నా దోని ఇస్తాను, కానీ తర్వాత నువ్వు అద్భుతం చేసి దోనంతా చేపలతో నింపాలి అని ఏమన్నా డీల్ మాట్లాడుకున్నాడండి పేతురు. ఏం కాదు, జస్ట్ యేసు ప్రభు వచ్చి నీ దోనె నాకు ఇవ్వంటే ఇచ్చాడంతే. ఇప్పుడు యేసయ్య ఆలోచిస్తున్నాడు, పేతురు సేవకు ఉపయోగపడ్డాడు, ఇప్పుడు పేతురుని నేను ఎలా ఆశీర్వదించాలని దేవుడు ఆలోచించాడండి. హల్లెలూయా. ఆశీర్వదించే దేవుడు నమ్మకంగా ఆయన కొరకు జీవించిన వారిని ఆశీర్వదించకుండా ఉండడు. హల్లెలూయా. ఆయన యథార్థముగా ప్రవర్తించు వారికి ఏ మేలును చేయక మానడు. మానలేడంట. ఏం మానలేడంటే మంచి చేయకుండా ఉండలేడంట దేవుడు, మేలు చేయకుండా ఉండలేడంట, ఆశీర్వదించకుండా ఉండలేడంట, కార్యాలు జరిగించకుండా ఉండలేడంట. అందుకే మనం ఆరాధనలో పాట పాడుతూ ఉంటాం కదా, మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేన ఉండలేడంట. దేవుడు ఆలోచించాడు, పేతురు తన దోనెను నాకు ఇచ్చాడు, అయ్యా పేతురు నీ దోనెను లోతునకు లోతునకు నడిపించు అనే మాటలో చాలా శ్రేష్టమైన ఆత్మీయ అర్థము దాగి ఉంది. ఈ ఉదయకాల సమయంలో కూడా మన జీవిత దోనెను యేసే అంటున్నాడు, కొంచెం లోతుగా తీసుకెళ్ళు. లోతుకు నడిపించు అంటే కొంచెం దూరం అంతే కదండి. నువ్వు ఇక్కడిక్కడ ఒడ్డు దగ్గర వలలు వేస్తూ ఉంటే పడవయ్యా, నువ్వు కొంచెం లోపలికి వెళ్ళాలి, కొంచెం లోతుకు వెళ్ళాలి. Take some more time, take some more effort. ఇంకొంచెం నువ్వు ప్రయాసపడి ఇంకొంచెం లోతుకు వెళ్ళి నువ్వు వల వేయి అని యేసయ్య చెప్తున్నాడు. ఇప్పుడు విశ్వాస జీవితంలో కూడా దేవుడు అంటున్నాడు, నీ విశ్వాస జీవితమును లోతునకు నడిపించు. లోతునకు నడిపించు అంటే అర్థం ఏంటంటే, నాకు ఉందయ్యా విశ్వాసం అని మనం అంటున్నాం. దేవుడు అంటున్నాడు, ఇంకా లోతైన విశ్వాసము కలిగి ఉండు. నేను ప్రేమిస్తున్నా ప్రభా, అందరినీ ప్రేమిస్తున్నానయ్యా. యేసే అంటున్నాడు, ఇంకా లోతైన ప్రేమ కలిగి ఉండు. నేను ప్రార్థన చేస్తున్నానయ్యా, బాగానే రోజుకు ఒక ఐదు నిమిషాలు ప్రార్థన చేస్తున్నానయ్యా అంటే యేసే అంటున్నాడు, అది సరిపోదు, ఇంకా నువ్వు లోతునకు లోతైన ప్రార్థన జీవితం నీవు కలిగి ఉండు. నాకు ఆసక్తి ఉందయ్యా నీ పనులంటే అంటే యేసే అంటున్నాడు, గో ఫర్దర్, గో డీపర్, ఇంకా లోతుకు నువ్వు వెళ్ళాలి. ఇప్పుడున్న విశ్వాసం సరిపోదు, ఇప్పుడున్న ప్రార్థన సరిపోదు, ఇప్పుడున్న ఆసక్తి సరిపోదు, ఇప్పుడు వాడబడుతున్నంత సరిపోదు. You must go further, you must go farther, you must go deeper. ఇంకా నువ్వు లోతుకు వెళ్ళాలి. యేసయ్య చెప్పిన మాటలకు పేతురు స్పందించి తన దోనెను లోతునకు నడిపిస్తూ ఒక సంభాషణ చేస్తున్నాడు. చూడండి ఐదో వచనం, సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీయూ దొరకలేదు. పేతురు అంటున్నాడు, we toiled, we laboured, we worked hard. చాలాసార్లు మన జీవితాల్లో కూడా ప్రయత్నాలు ఎన్నో చేస్తుంటాం కానీ సఫలత ఉండదు. ప్రయాస ఎంతో పడుతుంటాం కానీ ప్రయాసకు తగిన ఫలము ఉండదు. యవన బిడ్డలు కొంతమంది చెప్తా ఉంటారు, ఎన్నిసార్లు రాస్తున్నాను అక్క ఎగ్జామ్స్, ఒక్క ఎగ్జామ్లో కూడా నేను క్వాలిఫై అవ్వట్లేదు. ఎన్ని ఇంటర్వ్యూలు అటెండ్ అవుతున్నానో ఒక్క ఇంటర్వ్యూ కూడా క్లియర్ చేసుకోలేకపోతున్నాను. ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నానో ఒక్క ప్రయత్నం కూడా సఫలము అవ్వట్లేదు. ఎన్ని ఇన్వెస్ట్మెంట్లు చేస్తున్నానో అన్ని బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్లు అయిపోతున్నాయి, ఒక్కటి కూడా ఒక మంచి ఇన్వెస్ట్మెంట్గా ఉండట్లేదు. జీవితంలో ఎన్నో ప్రయాసలు పడుతున్నాం కానీ ప్రయాసకు మాత్రం ఫలితము ఉండట్లేదు. పేతురు కూడా అదే పరిస్థితిలో ఉన్నాడండి. యథార్థంగా యేసయ్యకి చెప్తున్నాడు, ప్రయాస అయితే చాలా పడ్డామయ్యా కానీ మాకు చేపలు, యథార్థంగా ఒప్పుకున్నాడు. కొన్నిసార్లు మనం పడిపోయినవి ఎవరు చూడకూడదు అనుకుంటారు కదా. రోడ్డు మీద నడిస్తే పడిపోయామనుకోండి, ముందు ఏం తగిలింది చూడం, దెబ్బ ఇలా చూస్తాం కదా, ఎవరెవరు చూసారా, అమ్మయ్య ఎవరు చూడలేదంటే చాలా రిలీఫ్ ఫీల్ అవుతాం, ఓ thank God ఎవరు చూడలేదులే అని కదండి. కొన్నిసార్లు మనం పడిపోయినవి ఓడిపోయినవి ఎవ్వరికి చెప్పడానికి ఇష్టపడం, దేవుడికి కూడా చెప్పం. ఆ బాధ, ఆ వేదన, కృంగుదల లోపలే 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 పెట్టుకొని అది ఒక అగ్నిపర్వతంలాగా లోపల కదండి. కొన్నిసార్లు మన హృదయంలో మన ఓటమి భారము, మన యొక్క ప్రయాసకు ప్రతిఫలము రాని పరిస్థితి, పరాజయాలు అపజయాలు అన్నీ లోపల పెట్టేసుకొని బాధపడిపోతూ ఉంటాం, ఎవరికి చెప్పుకోం.
చెప్తే తక్కువగా చూస్తారేమో, చెప్తే ఒక ఫెయిల్యూర్ లాగా చూస్తారేమో, వీరి జీవితంలో ఓడిపోయిన పరిస్థితులు చూస్తే నన్ను చిన్న చూపు చూస్తారేమో అని ఎవరికి చెప్పడానికి ఇష్టపడం. కానీ పేతురు యేసయ్యకు నోరు తెరిచి చెప్పేస్తున్నాడు. ఉపవాస ప్రార్థనకు వచ్చినప్పుడు ఏం చేయాలి తెలుసా అండి? నాకు ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇవన్నీ చెప్పడం కాదు, ఇవి ఈజీగా చెప్పేస్తాం. కానీ నేను ఇక్కడ ఓడిపోయానయ్యా, నేను ఇక్కడ పడిపోయానయ్యా, నేను ఇక్కడ తప్పిపోయానయ్యా, నేను ఇక్కడ జీవితంలో అపజయం పాలయ్యానయ్యా అని కూడా దేవుని సన్నిధిలో ఏం చేయాలంటే యథార్థంగా చెప్పాలి. Hallelujah. You don't have to hide anything in the presence of God. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఏం దాచుకోవాల్సిన అవసరం లేదు. ఇన్ఫ్యాక్ట్ పెద్దలు ఏం చెప్తారంటే, బాధ అంట చెప్పుకుంటే తగ్గుతుందంట. నిజంగానే అండి, చెప్పుకుంటే ఏమవుతుంది? బాధ తగ్గుతుంది. ఎవరికి చెప్పుకోవాలి? పది మందికి వెళ్ళి దండోర వేసి చెప్పే వాళ్ళకి కాదు చెప్పుకోవాల్సింది, బాధ ఏసైకి చెప్పుకోవాలి. హల్లెలూయా. ఆయన విని మనకు ఒక రిలీఫ్ ఇచ్చేవాడే కాదు, ఆయన కేవలం విని మౌనంగా ఉండేవాడే కాదు, మన సమస్యలకు సమాధానం కూడా ఆయన ఇచ్చేవాడు. హల్లెలూయా. పేతురు అంటున్నాడు, రాత్రంతా మేము ప్రయాస పడితిమి, మాకేమీయో దొరకలేదు. అయితే ఐదో వచనం మధ్య భాగం నుండి చదువుతున్నాను. అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. పేతురు రీజనింగ్ ఒప్పుకోవట్లేదండి. పేతురు మనసు అంటుంది, రాత్రంతా ఇదే కదా ఈ సరస్సులోనే పట్టావు, రాత్రి లేని చేపలు ఇప్పుడు సడన్గా వచ్చేస్తాయి, ఎక్కడి నుంచైనా పుట్టుకొని వచ్చేస్తాయా? కొన్నిసార్లు దేవుడు మాట ఏదైనా చెప్తే అది మనకి ఇల్లాజికల్గా అనిపిస్తుంది, మన మైండ్ ఒప్పుకోదు. మన మైండ్ అంటది, అదెలా చేస్తావు, ఇప్పటిదాకా ఇక్కడేగా పట్టింది, ఇంకొక ఇంకొక సరస్సులోకి వెళ్ళి పడితే అనుకోవచ్చు. యేసుప్రభు చెప్తే ఇదే సముద్రంలో ఇదే సరస్సులో మళ్ళీ దోణెలు వేయమంటే ఇక్కడ దొరుకుతాయని చేపలు అని పేతురు యొక్క మనసులో ఆలోచన ఉండుండొచ్చు ఖచ్చితంగా. కానీ అంటున్నాడు క్లియర్గా, నీ మాట చొప్పున. ప్రయాస అయితే చాలా పడ్డామయ్యా, అన్ని ప్రయత్నాలు చేసేసాం, అన్ని ప్రయత్నాలు చేసేసాం. ఇప్పుడు యేసయ్య ఏమన్నాడంటే, నువ్వు నీ సొంతంగా చేసిన ప్రయత్నాలు వేరు, నా మాట చొప్పున నువ్వు చేసే ప్రయత్నం వేరు అంటున్నాడు. హల్లెలూయా. మన సొంతంగా మనం చాలా ప్రయత్నాలు చేసేస్తాం కదండి. We try we try our best. ఇంకింతకంటే నేను ప్రయాస పడలేనండి, ఇంక అన్ని ప్రయత్నాలు చేసేసానండి, అన్ని తలుపులు కొట్టేశానండి, ఒక్క తలుపు కూడా తెరుచుకోవట్లేదు, అన్ని మార్గాలు అన్వేషించేశానండి, కానీ ఒక్క మార్గం కూడా సరళం అవ్వట్లేదు అని కొన్నిసార్లు మన జీవితంలో చేయగలిగిందంతా చేసేస్తాం, కానీ చేతులు మొత్తం ఖాళీ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు పేతురు దోణిలాగా, పేతురు దోణి అంతా ఎలా ఉందంటే ఖాళీగా ఉంది. కానీ పేతురు అంటున్నాడు, నీ మాటను బట్టి నేను చేస్తాను. నీ మాటను బట్టి చేయడం కొన్నిసార్లు రాత్రంతా వలలు వేసి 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 ఏమైపోయి ఉంటారంటే అలసిపోయి ఉంటారు. అవునా?
కొన్నిసార్లు చూడండి, స్టార్టింగ్లో మనకి ఎవరైనా ఏదైనా చెప్తే కొద్దిగా ఓపిక ఉత్సాహం ఉంటుంది, కానీ ప్రయత్నాలు అన్నీ చేసేసి అన్నీ ఫెయిల్ అయిపోయాక ఇంకా లాస్ట్లో ఏ పాయింట్కి వస్తుందంటే ఇంకా నాకు వల వేసే ఓపిక లేదు, ఖాళీ వలలు తీసుకునే మనసు అంతకంటే లేదు. ఎందుకంటే వల వేశాక నేను అనుకుంటాను ఎంత బరువుగా వస్తాయో అని ఇలా లాగుతారేమో, ఖాళీ వలలే వస్తున్నాయి పాపం పేతురికి రాత్రంతా. ఇంకొకసారి నాకు ఖాళీ వల వచ్చిందంటే ఇంకా నేను చేపలు నా ఈ ఫిషింగ్కే నేను స్వస్తి చెప్పేస్తానయ్యా, నాకు ఇంకా ఓపికే లేదు అనట్లేదండి పేతురు. నీ మాట చొప్పున నేను వలలు వేస్తాను అని వేసినప్పుడు ఆరో వచనం చూడండి, వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి, అందుచేత వారి వలలు పిగిలిపోచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి. పట్టలేనన్ని చేపలు వచ్చాయంట. హల్లెలూయా. ఒకసారి మీ ప్రక్క వారి వైపు తిరిగి చెప్పండి, పట్టజాలనంత ఆశీర్వాదం అని చెప్పండి. ఎవరికండి? మనకే, నాకే అని చెప్పండి, నీకే అని చెప్పండి. హల్లెలూయా. దేవుడు ఎలాంటి ఆశీర్వాదం ఇస్తాడంట? పట్టజాలనంత ఆశీర్వాదం. హల్లెలూయా. పట్టజాలనన్ని చేపలు ఎట్లా వచ్చినాయి? దోణి పట్టలేనన్ని చేపలు ఎట్లా వచ్చినాయి అంటే యేసయ్య మాట చొప్పున వారు చేశారు. ఈ ఉపవాస ప్రార్థనలో ఒక బలమైన తీర్మానం చేసుకుంది. బలమైన తీర్మానం ఏంటంటే, నువ్వేం చెప్తే అది చేస్తాను ప్రభువా, మీ మాటకు విధేయత. నువ్వు వద్దంటే ఒక్క అడుగు కూడా వేయను, నువ్వు చేయొద్దంటే చేయను, నువ్వు చూడొద్దంటే చూడను, నువ్వు మాట్లాడొద్దంటే మాట్లాడను, నువ్వు చేయమంటే చేస్తా. ఆ సమర్పణలోనికి మనం వస్తే దేవుడు చేసే కార్యాలు చాలా గొప్పగా ఉంటాయండి. హల్లెలూయా. పట్టజాలనన్ని విస్తారమైన చేపలంట. వాళ్ళ ఫ్రెండ్స్ సహాయాన్ని కూడా కోరుకున్నారంట, మీ దోనలు కూడా తీసుకురండి, మీ దోనలు కూడా నింపే అన్ని చేపలు మాకు దేవుడు ఇచ్చాడు. ఆ సమయంలో నేను అనుకుంటాను, సృష్టికర్త దేవుడు చేపలకు ఆజ్ఞాపించాడు, రండి ఇక్కడికి రండి, ఈ దగ్గరలోనే ఉండండి మీరు, మీరందరూ ఇప్పుడు ఎక్కడ పడాలా? నీ సొంత ప్రయత్నంతో నువ్వు ప్రయత్నం చేస్తున్నావు కానీ అవకాశాలన్నీ దూరం దూరం వెళ్ళిపోతున్నాయి. దేవుని మాట చొప్పున మనం వెళ్తే పరిస్థితులకు దేవుడు ఆజ్ఞాపిస్తాడు, పరిస్థితులు మన ఆధీనంలోకి వచ్చేటట్టు. హల్లెలూయా. కొన్నిసార్లు మనం అనుకుంటా ఉంటాం, everything is out of my control, ఏది నేను అనుకున్నట్లు అవ్వట్లేదు ప్రభువా, ఏది పట్టుకున్నా ఫెయిలే, ఏది పట్టుకున్నా ఫ్లాపే కదండి. కొంతమందికి ఒక పేరు ఉంటుంది, ఐరన్ లెగ్ అని కదా. అంటే కాలు ఐరన్తో ఉండదు, మామూలుగానే ఉంటుంది, కానీ వాళ్ళు కాలు పెట్టారంటే నాశనం అయిపోద్దని. కొంతమంది పరిస్థితులు అలా ఉంటాయి కదండి, ఏది ముట్టుకున్నా సఫలత ఉండదు, ఏ పని మొదలుపెట్టినా ఆ పని ముందుకు వెళ్ళదు. కానీ యేసయ్య అడుగు పెడితే మన జీవితంలో, యేసయ్య మాట చొప్పున మనం చేస్తే పట్టజాలనంత విస్తారమైన దీవెనలు. ఈ దీవెనలు ఎలాంటివంటే పక్క వాళ్ళు కూడా పంచుకునే అన్ని దీవెనలు అంట. హల్లెలూయా.
నువ్వు ఆశీర్వదించబడిన వ్యక్తివైతే ప్రియమైన సహోదరి సహోదరుడా, నిన్ను బట్టి నీ ప్రక్కనున్న వాళ్ళకు కూడా ఆశీర్వాదం వస్తుంది. హల్లెలూయా. నిన్ను బట్టి నీ ప్రక్కనున్న వారికి కూడా దీవెన. ఆ రోజుల్లో ఫ్రిడ్జ్లు ఉన్నాయండి? ఫ్రిడ్జ్లు లేవు. సో ఈ చేపలన్నీ వీళ్ళు ఒకటే రోజు తినేయగలరా? ఒకటే రోజు అమ్మేయగలరా? ఈ చేపలు పక్క వాళ్ళకు కూడా, పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి, బంధువులకి, స్నేహితులు తీసుకెళ్ళండి. అందరు చేపల కూర, చేపల ఫ్రై, చేపల పులుసు, ఇగురు, ఇంకా ఏం కావాలంటే అవి చేసేసుకోండి. ఇన్ని చేపలు ఏసయ్యా ఇచ్చారు. అంటే పీటర్ వాజ్ అ బ్లెస్సింగ్. పేతురు ఆశీర్వదించబడ్డాడు. పేతురు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు. యేసు ప్రభు అద్భుతం చేయగానే పేతురు thank you lord అని చేపలు మూట పట్టుకొని వెళ్ళిపోలేదండి. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయం మనం గమనించాలి. చూడండి ఎనిమిదో వచనం, సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడనని. అద్భుతం జరగగానే పేతురులో ఒక విశేషమైన స్పందన కనబడుతుంది చూసారా? కొన్నిసార్లు మనకు అద్భుతం జరగానే కృతజ్ఞత రాదు, మర్చిపోతాం దేవుడు చేసిన మేలు. అద్భుతాన్ని గురించి పది మందికి చెప్పాలని పరిగెత్తి వెళ్ళిపోతాం. మనం అయితే ఈ రోజుల్లో అంటే ఎవరికైనా అన్ని చేపలు పడితే సెల్ఫీలు దిగేసి వీడియోలు తీసేసి కదండి. యూట్యూబ్లో చూశాను మొన్న ఇప్పుడు ఒక ఆయన పట్టిన ప్రతి చేపల్ని వీడియో తీసి అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. నాకు ఇవాళ ఈ చేప పడింది, ఆ చేప పడింది, ఇదిగోండి ఇది ఇలా ఇలా నడుస్తుంది, ఇలా చేస్తుంది, అలా చేస్తుంది, అయ్యో తప్పించుకొని మళ్ళీ వెళ్ళిపోయింది సముద్రంలోకి వీడియోలు. పేతురు ఆ వచ్చిన చేపలను బంధువులకి, ఇంట్లో వాళ్ళకి చూపించుకోవాలని, వాటిని బజార్లో అమ్మేసి వ్యాపారం చేసుకోవాలని, కూర వండించుకొని తినాలని పరిగెత్తి వెళ్ళట్లేదండి. అద్భుతం జరగగానే యేసయ్య పాదాల ఎదుట ఆయన మోకాళ్ళు ఉన్నాడంట. He knelt down. మోకాళ్ళుని ఏమంటున్నాడు పేతురు? Thank you lord అనట్లేదండి. అయ్యా నేను పాపాత్ముడను, నన్ను విడిచి. అంటే పేతురుకు ఒకటి అర్థమైంది, ఇంత అద్భుతం పొందుకోవడానికి నాకైతే అర్హత. దేవుని నుండి అద్భుతాలు పొందుకునే కొద్దీ మనలో తగ్గింపు రావాలండి. హల్లెలూయా. దేవునికి దూరం అయ్యే వాళ్ళలో ఉండే ఒక లక్షణం ఏంటో తెలుసా? ఆశీర్వాదం రాగానే దూరం వెళ్ళిపోతారు దేవుడికి. ఆశీర్వాదం రాగానే నాకు కావాల్సింది వచ్చేసింది కాబట్టి ఇంకా చాలే అని వెళ్ళిపోతారు. దేవునిలో ఎదిగేవారు, దేవునిలో నిజంగా అంటుకట్టబడి, those who are rooted and grounded in the Lord, దేవునిలో లోతైన ఆత్మీయ అనుభవాన్ని కలిగి ఉన్న వారు మేలు జరగగానే ఇంకా గట్టిగా పట్టేసుకుంటారండి యేసయ్యని. హల్లెలూయా. పేతురు అంటున్నాడు, అయ్యా నేను పాపాత్ముడను, నన్ను విడిచిపొమ్ము అని మాట్లాడుతున్నాడు.
ఆత్మీయ జీవితంలో కూడా ఎన్నో మేలులు, ఎన్నో ఆశీర్వాదాలు పొందుకున్నాం. పొందుకున్నాం ప్రతి మేలును బట్టి దేవునికి మనం ఇంకా దగ్గరగా రావాలి. హల్లెలూయా. ఫెవికాల్ యాడ్ చూపిస్తూ ఉంటారు, చూసారు కదా? ఫెవికాల్ యాడ్ చూపిస్తారు. రెండు ఏనుగులు అటు ఇటు పట్టి లాగినా కూడా ఫెవికాల్తో అంటించింది వేడి విడదీయలేరంట కదండి. ఫెవికాల్ వాడు అంత గొప్పగా చూపించుకుంటాడు. మేము మా గ్లూ వేసి అంటించామంటే ఇంకేదైనా సరే ప్రపంచంలో ఇంకా దాన్ని మళ్ళీ విడదీయలేరు అని. విశ్వాస జీవితంలో దేవునికి మనం ఎంత దగ్గరగా అవ్వాలంటే, ఆయన ఎంత గట్టిగా పట్టుకోవాలంటే, ఈ లోకంలో ఏ మనిషి, ఏ శ్రమ, ఏ అవమానము, ఏ నింద, ఏ పరిస్థితి కూడా దేవుని నుండి మనల్ని వేరు చేయడానికి వీలు లేదు. హల్లెలూయా. పట్టజాలనంత ఆశీర్వాదము అని ఈ అద్భుతానికి మనం పేరు పెడితే, లూకా సువార్త ఐదవ అధ్యాయంలో జరిగిన ఈ అద్భుతానికి పట్టజాలనంత ఆశీర్వాదం అని పేరు పెడితే, పట్టజాలనంత ఆశీర్వాదం రావడానికి మొదటగా పేతురు తన దోణిలో యేసయ్యకు స్థలం ఇవ్వడం, యేసయ్యతో సమయం గడపడం. గడిపాడా లేదా? నువ్వు వాక్యం చెప్పుకోయ్యా, నేను ఇంటికెళ్ళి టీవీ చూస్తాను అన్నాడండి పేతురు. కొంతమంది అలా ఉంటారండి, దేవుడికి ఏదో ఇవ్వాల్సింది ఇచ్చేస్తున్నానులే, ఇంకా మా పనిలో మేము ఉంటాం అనుకుంటారు. కాదండి, హాఫ్ హార్టెడ్ ఒబీడియన్స్ వద్దు దేవుడికి. దేవుడికి సగం సగం ఆయన వెంబడిస్తే ఆయన సంతృప్తి చెందడు. పరిపూర్ణంగా ఆయనకు విధేయత చూపించాలి. పేతురు అన్నాడు, ఇదిగో ప్రభా, నా దోనే నీకే, నా జీవితం కూడా నీతోనే, నేను ఇక్కడే ఉంటా ప్రభా, నువ్వు ఎంతసేపు వాక్యం చెప్తే అంతసేపు నీ మాటలు నేను వింటాను. ఆ తర్వాత నీ మాట చొప్పున, నీ మాట చొప్పున. ఈరోజు మనల్ని దేవుడు వల వేయి అని చెప్పట్లేదు, లేకపోతే ఇంకేదో ఇంకేదో చెప్పట్లేదు. మన అనుదిన జీవితంలో కొన్ని దేవుడు చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంటాడు. అది గట్టిగా అరవడు కానీ నెమ్మదిగా చెప్తాడు, ఇది చెయ్యొద్దు, ఇది వద్దు, ఇది నీకు తగదు, ఇక్కడికి వెళ్ళొద్దు చెప్తాడండి. మనకు తెలుస్తుంది అది, పక్క వారికి తెలియదు కానీ మనకు తెలుస్తుంది. చాలాసార్లు మనం చేసే పని ఏంటంటే దేవుని మాటను, దేవుని యొక్క వాయిస్ను మనం సైలెన్స్ చేసేస్తాం, సౌండ్ తగ్గించేస్తాం. దేవుని స్వరం మెల్లగా, అసలే మెల్లగా ఉంటుంది దేవుని స్వరం. దేవుడు అరవడు యూజువల్గా. God speaks in a still small voice. ఒక మెల్లని స్వరంతో మాట్లాడతాడు దేవుడు. ఏసే వాల్యూమ్ తగ్గించేసి టీవీ వాల్యూమ్ పెట్టేస్తారు కొంతమంది. చిచ్చి ఏడవ ప్రేరేపణ వచ్చేస్తుంది, వాళ్ళ ఉపవాస ప్రార్థనకి వెళ్ళాలంట, వెళ్తే మళ్ళీ ఒక రెండు మూడు గంటలు అక్కడ ఉండిపోవాలి, వద్దులే అంతసేపు ఎందుకు ఇక్కడ ఇంట్లో కూర్చొని ఇంకేదో పని చేసుకుందాం. దేవుని దేవుడిచ్చే ప్రేరేపణ, దేవుడు పలికే స్వరాన్ని చాలాసార్లు మనం సైలెన్స్ చేసేస్తాం. కానీ దేవుని స్వరాన్ని మనం మన జీవితంలో హైలైట్ చేసి ఇద ఇది నువ్వు మాట్లాడావు కాబట్టి ప్రభా నీ మాట చొప్పున నేను చేస్తాను. నువ్వు చెప్పావు కాబట్టి నాకు ఇష్టం లేకపోయినా నేను చేస్తాను. నువ్వు చెప్పావు కాబట్టి ఎవ్వరు అంగీకరించకపోయినా నేను చేస్తాను. నువ్వు చెప్పావు కాబట్టి కష్టమైన నేను చేస్తాను. నువ్వు చెప్పావు కాబట్టి నీ మాట చొప్పున అని మనం కూడా అనగలిగితే దేవుడు అంటాడు, పట్టజాలంత విస్తారమైన దీవెనలు నాకు విధేయత చూపించిన వారికి అంటాడు దేవుడు. హల్లెలూయా. అట్టి కృప దేవుడు మనకి ఇవ్వాలని కోరుకుందాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.